హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Whitening serum అండి ఇది. మీకు ముఖం మీద ఎలాంటి మంగు మచ్చలు ఉన్నా, ఇంకేవైనా సరే మొటిమల వల్ల వచ్చిన మచ్చలు ఉన్నా, మీకు మెడ దగ్గర కానివ్వండి, ముక్కు మీద కానివ్వండి, చేతుల మీదైనా సరే, బుగ్గల మీదైనా సరే, ఎక్కడైనా సరే మీకు నల్లటి మచ్చలున్నా, లేదు నల్లటి మచ్చలు లేవు, మీరు చామంచాయిగా ఉన్నా, నల్లగా ఉన్నా, ఇంకా కొంచెం కలర్ మీరు ఇంప్రూవ్ అవ్వాలన్నా అన్నిటికీ ఈ ఒక్క సీరం వాడితే చాలండి. ఇది నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే చాలు. ప్రతిరోజు ఒక్క బాటిల్ తీసుకుంటే మీరు ఇంట్లో వాళ్ళందరూ కూడా యూస్ చేసుకొని చూడొచ్చు. ఎంతమందికి పడిందో చూసుకొని తలా ఒక బాటిల్ తీసుకుంటున్నారండి. ఇంట్లో వాళ్ళు ఒక బాటిల్ తీసుకొని ముందు వాడుకుంటున్నారు. అందరికీ కావాలి కదా, మంచిగా కలర్ వస్తున్నారని చెప్పి ఇంటికి 4 బాటిల్స్, 5 బాటిల్స్ తీసుకుంటున్నారండి. ఇది అంత మంచి రిజల్ట్ వచ్చే న్యాచురల్ సీరం అండి. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు, హోమ్ మేడ్దండి. చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా వాడుకోవచ్చు. ఏమీ భయం లేదు. మీకు చేతి మీద కొద్దిగా ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఎవరన్నా భయం ఉంది అనుకున్న వాళ్ళు ఫేస్కి అప్లై చేసుకోండి. అవసరం లేదు, కానీ మీకు భయం అనేది ఉంటే అలా చేసుకోండి. ఇది మీరు ఒక బాటిల్ వాడేసరికి మీ కలర్ మీకు మీరు ఎప్పుడు ఊహించని విధంగా మంచి కలర్ అనేది మీకు రావటం జరుగుతుందండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీరు తలా ఒక బాటిల్ వాడుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ అంటే ఒక్క లైక్ కొట్టి నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.